తర్వాత ఇంకో టిప్ అనేది మీకు చెప్తానండి నేను. ఇక్కడ వచ్చేసి మనము ఈ త్రీ టక్స్ అనేది మనం కుట్టుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. కానీ ఇంకా కొన్ని టిప్స్ అనేవి చెప్తానండి. ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసిన తర్వాత
హాయ్ అండి, welcome to K L tailoring. బాగున్నారా అందరూ? ఈ వీడియోలో వచ్చేసి మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటే చార్ టక్స్ బ్లౌజ్ అనేది ఉంటుంది కదండి, కింద క్రాస్ పట్టి వేసేసి స్ట్రైట్ కటింగ్ అనేది కట్ చేద్దాము. ఓకేనండి, అది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలన్న చూద్దాము. వీడియో నచ్చినట్లయితే మీకు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి వన్ ఇయర్ బ్యాక్ నేనే స్టిచ్ చేసిన బ్లౌజ్ అండి ఇది. ఈ బ్లౌజ్ అనేది మనకు మెజర్మెంట్గా ఇస్తూ ఇప్పుడు ఒక ఆరు బ్లౌజులు అనేవి అంటే ఒక బామ్మ అనమాట, వాళ్ళ కూతురికి నా దగ్గరే స్టిచ్చింగ్ చేపిస్తూ ఉంటుంది. ఒక సిక్స్ బ్లౌజెస్ అనేవి తీసుకొచ్చి ఇచ్చి ఈ బ్లౌజ్ అనేది మెజర్మెంట్గా ఇచ్చింది. ఈ పీసులు అనేవి వచ్చేసి పూజల టైంలో వాడతారు కదండి మనకి, ఎనభై సెంటీమీటర్లు డెబ్బై సెంటీమీటర్ల పీసులు అనేవి. ఆ పీస్ వచ్చేసి దాంట్లో నుంచి ఈ బ్లౌజ్ పీసు ఇలాంటివి స్టిచ్ చేయించ అంటే ఇంట్లో యూజ్ చేయటం కోసం అని చెప్పేసి స్టిచ్చింగ్ కోసం అని ఇవ్వటం జరిగింది. ఈ బ్లౌజ్ మనకి ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అండి. దీన్ని మనం ఎలా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో ఫుల్ వీడియో అనేది మీకు చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మొత్తం ఆది బ్లౌజ్తోనే కొలతలు అనేవి మీకు చూపిస్తానండి. కాకపోతే ఇక్కడ వచ్చేసి కింద మనం ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కింద మీకు ఇంత ఫోల్డ్ చేయాలి అని తెలియటం కోసమని ఒకటిన్నర ఇంచులు అనేది మార్క్ చేసి అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేసాను. అక్కడ నుంచి వచ్చేసి మన బ్లౌజ్ అనేది సెంటర్ పాయింట్ షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసేసి ఇలా పైకి పెట్టుకుని ఖర్చుతో సహా మనం ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే మన బ్లౌజ్ ఎంత ఉందో అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకుని ఆ తర్వాత షోల్డర్ వచ్చేసి మనం ఐదున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మన చంకదింపుకు వచ్చేసి కూడా మనం పావుదక్కు ఆరు ఇంచులకి అనేది ఒక మార్క్ చేసుకుని ఈ రెండు లైన్లు మనం ఇలా డ్రా చేసేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇటు సైడ్ వచ్చేసి అంటే మన చంక లూజు ఆమ్ రౌండ్ అనేది తిప్పుకుంటాం కదండి, దానికోసం వచ్చి కూడా ఇంకో లైన్ అనేది నేను మార్కింగ్ చేసేసి ఇక్కడ మనం ఒకటిన్నర ఇంచుల దగ్గర నుంచి ఈ చంక రౌండ్ అనేది మనం తిప్పేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇలా మనం మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్లౌజ్ అనేది తీసుకుని నడుము ఎంత ఉందనేది మీరు చూసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ సైజ్ అని చెప్పాను కదండి, దాంట్లో మనకి డబుల్లో ఉంది కాబట్టి పద్నాలుగు ఇంచులు వచ్చింది. పద్నాలుగు ఇంచుల్లో సగం అనేది ఏడు ఇంచులకు ఒక ఫోల్డ్ అనేది చేసేసాను. ఆ తర్వాత బ్యాక్ సైడ్ టక్స్ కోసం వన్ ఇంచ్ ఫోల్డ్ చేసే మార్క్ చేసాను. ఆ తర్వాత మనకి ఖర్చు కోసం అని రెండు ఇంచులకి అనేది ఇంకో మార్క్ చేశాను. అంటే టోటల్ మనకి పది ఇంచులు అనేది నేను మన blouse loose, back side tucks, ఖర్చు మొత్తం కలిపేసి నేను ఇలా పది ఇంచులకి అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం రెండించుల ఖర్చు అనేది విడిగా ఇలా లైన్ అనేది డ్రా చేసుకుని సెంటర్ పాయింట్లో రెండించుల ఖర్చు అనేది ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే మనకి చక్కగా గుర్తుండిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం చంక లూజ్ అనేది మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ మనం చంక లూజు విడిగా ఫస్ట్లో మార్కింగ్ చేసుకునేటప్పుడు అయితే మనం చూడలేదు.
కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, కొలుసు వచ్చేసి కొలిసి ఈ చంక లూజ్ అనేది మీకు కరెక్ట్గా ఏడు ఇంచులకి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి పైన స్టిచ్చింగ్లో పోగా మనకి పర్ఫెక్ట్ ఇక్కడ చంక లూజ్ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇక్కడ వన్ ఇంచ్ అనేది బ్యాక్ సైడ్ టక్స్ కోసం వదిలేసాం కదండి, అది ఫోల్డింగ్ వైపు నుంచి వచ్చేసి నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకుని ఆ తర్వాత అటువైపు పావించి ఇటువైపు పావించి అనేది ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నామంటే ఇలా మనకి ట్రయాంగిల్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ మనం ఫస్ట్లో కలుపుకున్న వన్ ఇంచ్ అనేది ఇక్కడ మనకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం షోల్డర్ వైపు అనేది రెండింటిని కలిపి పట్టేసుకుని నెక్ సైడ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలనేది మనం చూద్దామండి. షోల్డర్ నెక్ వెడ్త్ వచ్చి నేను రెండున్నర ఇంచులకు ఒక మార్క్ అనేది చేసేసి అక్కడ నుంచి మన ఆది బ్లౌజ్ అనేది ఈ విధంగా మనం పట్టుకుని ఇలా పెట్టేసుకున్నామంటే మనకి బ్లౌజ్లో ఏ నెక్ అయితే ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే నెక్ అనేది మనకి ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. పోతే ఇది నెక్ డీప్ ఎంత అనేది మీకు చూపించాలంటే ఇక్కడ ఇది ఎనిమిదిన్నర ఇంచులు అనేది నెక్ డీప్ అనేది ఉందండి ఈ బ్లౌజ్కి. పోతే మనకి సెంటర్ బెల్ట్ కూడా మీకు కరెక్ట్గా వచ్చేసింది, చూసారు కదా. కాకపోతే ఇది వచ్చేసి మనం కట్ చేసేది రౌండ్ నెక్ అనేది నేను డ్రా చేస్తున్నాను. మనకి కొల బ్లౌజ్ వచ్చేసి పలక మేడ ఉంది కాబట్టి అదైతే నేను పెట్టకుండా ఇక్కడ రౌండ్ నెక్ అయితే నేను మార్కింగ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మన బ్యాక్ పార్ట్ అనేది మీకు కరెక్ట్గా మార్కింగ్ అనేది అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫస్ట్లో వచ్చేసి బ్లౌజ్ పొడవు, లూజు, చంకదింపు, అలాగే మన బ్యాక్ సైడ్ టక్స్, ఖర్చు అంతా కలిపేసుకుని తీసేసుకున్నాం కదా.
ఈ వీడియోలో వచ్చేసి మీకు నేను చిన్న చిన్న టిప్స్ అనేవి చెప్తానండి. ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఎక్కడికైతే మనం మార్కింగ్ అనేది చేసుకున్నామో అక్కడ వాటి అక్కడికే మీరు కరెక్ట్గా కట్ అనేది చేసేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, నేను ప్రతి మూల అనేది మీకు నేను తిప్పి చూపిస్తున్నాను. ఫస్ట్లో మనకి నెక్ సైడ్ దగ్గర నుంచి, షోల్డర్ దగ్గర నుంచి, చంక దగ్గర నుంచి ఎక్కడ కూడా కొంచెం ఒక వన్ లైన్ అనేది కూడా మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రా కట్ అవ్వలేదు. ఇలా కట్ చేయకుండా ఉండటం వల్ల మనకి నెక్స్ట్ పార్ట్ అనేది కట్ చేసుకునేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఎందుకంటే ఎంత తక్కువ క్లాత్లోనైనా కూడా మనం ఈ విధంగా మనం కటింగ్ అనేది ఉందంటే బ్లౌజ్ అనేది మనం ఈజీగా కట్ చేసేయచ్చు. కొంతమంది చూస్తూ ఉంటారు మీ టైలర్లు కూడా కుట్టేటప్పుడు ఇంటి దగ్గర వాళ్ళు కుట్టేవాళ్ళు ఇలా తెలియకుండా ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసేసి ఆ నెక్స్ట్ పీస్ అనేది తీయటానికి చాలా ఇబ్బంది పడతారు. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ పీస్ తీసినా కూడా ఒకవేళ ఈ కట్ అనేది ఆ పార్ట్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకే, అలా చేయకుండా మీరు ఇప్పుడు మన వీడియో అనేది సేమ్ ఫాలో అయ్యారంటే మీకు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి దొరుకుతాయి. మీకు చక్కగా మీరు ఈ విధంగా ఈ మిస్టేక్స్ అనేవి చేయకుండా నేర్చుకోవచ్చు. పోతే మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డ్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలనేది మీరు చూస్తున్నారండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను రెండు ఇంచులకి అనేది ఫోల్డ్ చేసేసి, అంటే మనం బ్యాక్ సైడ్ వదిలేసిన పట్టీ కాకుండానే రెండించులు అనేది ఎక్స్ట్రా ఫోల్డ్ చేసేసి మిగతాదంతా కూడా మనం పైన అంతా సేమ్ మార్కింగ్ చేసేసాము. కింద వైపుకి వచ్చేసేసరికి వన్ ఇంచ్ అనేది నేను ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి ఇక్కడ మనం అంటే సైజుల వారీని బట్టి మనం ఇక్కడ దీన్ని పెంచుకోవటం అనేది జరుగుతుందనమాట. ఓకేనండి. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్కి మనం మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చేసి మనం రెండించుల ఖర్చు అనేది మనం మొదటగా మార్క్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి, అదే రెండించులు అనేది మనం ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి గుర్తుగా ఉంటుందండి. ఆ తర్వాత మాత్రమే మనం ఇక్కడ ఈ టక్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడైతే మనం ఇలా చంక దగ్గర నుంచి ఇలా మొత్తం మనం చేసిన మార్కింగ్లన్నింటినీ నీట్గా మనం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ నెక్ ఎలా తీయాలనేది కూడా మీకు నేను ఈ కొలత బ్లౌజ్తోనే మీకు నేను చూపిస్తానండి. ఈ కొల బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ నెక్ ఎలా తీయాలంటే ఇక్కడ మనం షోల్డర్ అనేది మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి పట్టుకుని అంటే ఇది వచ్చేసి మనకి ఎడమ చేతి వైపు నుంచి అనేది మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాల్సి వస్తుందండి. అంటే మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా తీసుకోండి, కానీ మనం ఫ్రంట్ పార్ట్ తీయాలంటే ఎడమ చేతి పక్క నుంచి మాత్రమే తీసుకోవాలి. దీనికి వచ్చేసి కొంతమంది రైట్ వేసుకుంటారు, కొంతమంది లెఫ్ట్ సైడ్ హుక్స్లు వేసుకుంటారు. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకి కాజాల పట్టీ అనేది వచ్చింది. అంటే ఏరియాల వారి కొంతమంది రైట్ సైడ్ పెట్టుకుంటారు, కొంతమంది లెఫ్ట్ సైడ్ అనేది హుక్స్లు పెట్టుకుంటారు. కాబట్టి కాజాల పట్టీ అనేది బయటకు వదిలేసేసి మీరు మార్కింగ్ చేసుకోండి ఫ్రంట్ సైడ్ నెక్ అనేది. ఓకేనండి. ఇలా మనం ఫ్రంట్ సైడ్ నెక్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్లో బెల్ట్ ఎంత ఉంది అని మనం చూసుకుంటే ఇక్కడ వచ్చేసి మనకి ఏడించులు అనేది ఉందండి. ఆ ఏడించుల దగ్గర నుంచి పై వైపుకి ఒకటిన్నర ఇంచుకి అనేది మనం ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇటు లైన్ వచ్చేసి మనకి బ్లౌజ్కి సైడ్ కార్నర్ అనేది అంటే వచ్చింది వచ్చింది కాబట్టి దాన్ని కూడా మనం తీసేస్తూ ఇక్కడ లోపల వైపుకు మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే ఆ ఎక్స్ట్రా అనేది మనం వదిలేసామంటే మళ్ళీ మనకి ఈ ఫ్రంట్ సైడ్ క్లాత్ అనేది ఎక్కువగా అవుతుంది అనమాట. ఇలా మనం ఫ్రంట్ సైడ్ అనేది ఒకటిన్నర ఇంచులకి ఇలా మార్క్ చేసిన తర్వాత సైడ్ వచ్చేసి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. అలా చేసిన తర్వాత మీ కొల బ్లౌజ్లో నుంచే మీరు షేప్ బెల్ట్ ఎంత దూరం ఉందనేది మీరు ఇలా టేప్ పెట్టి నేను చూసినట్టు ఇలా కొలిసి చూసుకున్నారంటే మీకు ఈ షేప్ బెల్ట్ అనేది కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అది వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు అనేది ఉందండి. అక్కడ నుంచి నేను పై వైపుకి వచ్చి రెండు ఇంచులకి అనేది ఒక మార్కింగ్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ వచ్చి మనం రెండున్నర ఇంచులు అటువైపు ఒకటింపావు ఇంచులు ఇటువైపు ఒకటింపావు ఇంచులకి అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి ట్రయాంగిల్ లెక్కలో. ఇప్పుడు ఇది వచ్చేసి మనం పట్టుకుని స్టిచ్ అనేది చేస్తామన్నమాట. ఆ తర్వాత మనకి స్టిచ్ దగ్గర నుంచి చూసుకుంటే కరెక్ట్గా రెండించులు అనేది మనకి ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. అంటే ఇది వచ్చేసి మారొచ్చండి, అందరికీ ఒకటే కొలత ఉంటుందని చెప్పేసి మాత్రం అనుకోవద్దు, సైజులను బట్టేసి ఈ కొలత అనేది మారుతుంది. ఆ తర్వాత మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు సెంటర్లో నుంచి చూసుకుని మీరు రెండించులకి అనేది ఇక్కడ ఒక మార్క్ అనేది చేసేసుకోండి.
ఆ తర్వాత దీన్ని అటువైపు రెండించులు పావించు, ఇటువైపు పావించు అనేది కలుపుకుంటూ ఇక్కడ కూడా ఒక టక్స్ కోసం అని మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనం చంకదింపు దగ్గర వచ్చేసి మనం ఇలా ఒక పావించుకి లోపల మార్కింగ్ అనేది చేసేసుకుని ఇక్కడ మన ఖర్చు లైన్ అనేది ఉంది కదండి, దాంట్లోకి కలిసేటట్టు మనం కలిపేసేసుకోవాలి. అంటే ఈ చివరి దాకా వెళ్లకుండా ఇక్కడికే మనం రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఈ రెండు టక్స్ మధ్యలోకి సెంటర్లో వచ్చేటట్టు చూసుకుని మీరు ఇక్కడ నుంచి కూడా ఒక మార్క్ అనేది చేసుకోండి. ఆ తర్వాత దానికి కూడా అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు అనేవి గ్యాప్ ఇస్తూ ఇక్కడ నుంచి కూడా ఇది మార్క్ అనేది మీరు చేసేసుకోవచ్చు. పోతే మనకి ఫ్రంట్ సైడ్ మార్కింగ్ అనేది మొత్తం ఇక్కడ అయిపోయిందనమాట. ఓకేనండి. దీంట్లో మీకు ఏ డౌట్స్ ఉండా కూడా తప్పకుండా కామెంట్ అనేది పెట్ట పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇంకో టిప్ అనేది మీకు చెప్తానండి నేను. ఇక్కడ వచ్చేసి మనము ఈ త్రీ టక్స్ అనేది మనం కుట్టుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. కానీ ఇంకా కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి కూడా షేప్లు అనేవి ఎక్కువగా ఉంటే ఈ సైడ్ నుంచి కూడా మీరు ఇంకో టక్స్ అనేది మీరు వేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అప్పుడు ఏంటంటే షేప్ అనేది వాళ్ళకి కరెక్ట్గా కూర్చునిద్ది, సైడ్ అనేది లూజు లేకుండా ఉంటుంది. అలా మీరు సైడ్ నుంచి టక్స్ వేసుకునేటప్పుడు ఈ పై వైపుకి మనం మార్కింగ్ అనేది చేసాం కదండి, ఇది చేయకుండా స్ట్రైట్గా తీసేసుకోవాలి. ఓకేనండి. ఆ విధంగా మనం మార్క్ చేసుకున్నామంటే ఏ సైజు వారికైనా కూడా బ్లౌజ్ అనేది మనం చేసే కటింగ్ని బట్టేసి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. ఈ విధంగా మనం చంక లూజ్ అని అంటే మనం ఫ్రంట్ సైడ్ లోతు మార్కింగ్ చేసాం కదా, దాన్ని కూడా నేను ఒకే విధంగా ఒకటేసారిగా దీంతోనే కటింగ్ చేసేస్తున్నాను. ఇలా మనం కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చేసిన మార్కింగ్ల దగ్గర ఇలా మనం చిన్నగా కట్స్ అనేవి ఇచ్చుకున్నామంటే ఈ మార్కింగ్ అనేది చెదిరిపోయినా కూడా ఆ టక్స్ దాన్ని బట్టేసి మనం కట్స్ని బట్టి స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇలా మనం front part back part front part cut చేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్లో నుంచి వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవటానికి మనం మార్కింగ్ చేసుకుందాము. హ్యాండ్స్కి వచ్చేసి ఒక ఫోల్డ్ ఉండా క్లాత్ని ఇంకో ఫోల్డ్ అనేది చేసేసి నేను ఇక్కడ కూడా అంటే మనం బ్యాక్ సైడ్ నడుము దగ్గర ఎలా ఫోల్డింగ్ చేసుకున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా ఫోల్డ్ అనేది చేసేసుకుని అక్కడ నుంచి ఇప్పుడు నేను ఈ ఆది బ్లౌజ్ అనేది చూస్తున్నారు కదండి, మీకు చూపిస్తున్నాను కదా, ఎడం చేతి వైపు అంటే మీకు ఫ్రంట్ పార్ట్ ఎటైతే వస్తుందో మీరు కట్ చేసే వీలుని బట్టేసి అటు ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు పెట్టుకుని ఇక్కడ పైన కొలత ఎంతో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి కింద వచ్చేసి చంక దగ్గర ఎంత ఉందో అంత మీరు మార్కింగ్ అనేది చేసేసుకుని ఈ బ్లౌజ్ అనేది తీసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ చంక దగ్గర నుంచి పై వైపుకి ఇలా నేను చూపిస్తున్న విధంగా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మనం ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల వైపుకి రెండు ఇంచుల ఖర్చు అనేది ఇంకో మార్కింగ్ అనేది మీరు చేసేసుకోండి.
ఈ విధంగా లోపల ఖర్చును కూడా మనం రెండు ఇంచులు అనేది మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసిన ఈ సేమ్ మార్కింగ్లో హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసేసుకోండి. మీ ఇంట్లో ఉండ మీ ఆది బ్లౌజ్తో ఇప్పుడు నేను చూపించిన విధంగా కానీ కటింగ్ చేసి స్టిచ్ చేశారంటే మీకు కరెక్ట్గా మీ ఆది బ్లౌజ్ అయితే ఎలా ఉందో ఈ బ్లౌజ్ను కూడా సేమ్ అదే విధంగా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడైతే నేను సెంటర్లో ఒక కట్ అనేది ఇచ్చేసానండి. సైడ్ కూడా ఒక కట్స్ అనేది ఇచ్చాను, ఎందుకంటే అక్కడ నుంచి మనం ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ లోత్ అనేది నేను మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ఫ్రంట్ సైడ్ లోత్ అనేది మార్క్ చేసుకోవాలండి కనురెప్ప ఆకారంలో. ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చి ఫ్రంట్ పార్ట్ వస్తుంది, వదిలేసిందంటే కట్ చేయింది బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా మనం లోత్ అనేది తీసుకోవాలి కంపల్సరీగా హ్యాండ్స్కి, అలాగే ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్లో కూడా. ఇలా తీయకపోతే ఏంటంటే మనకు ముందు సైడ్ క్లాత్ అనేది ఫోల్డ్ అయిపోతుంది, ఇంకా బ్లౌజ్ ఫిట్టింగ్ అంటే చూడటానికి నీట్గా ఉండదు అనమాట. ఓకే, ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేవి కూడా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఈ మిగిలిన ముక్కలో నుంచి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. దీనికి టోటల్ లాంగ్ వచ్చేసి మనకి మొత్తం పది ఇంచులు అనేది మనం తీసుకున్నాం కదండి. అంతే ఇక్కడ కూడా మనకంటే పదకొండు ఇంచుల దాకా వస్తుంది. ఆ పదకొండు ఇంచులకి ఇక్కడ నుంచి మీరు షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఈ షేప్ బెల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, ఎందుకంటే మిగిలిపోతే మనం తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. కానీ మళ్ళీ తక్కువ కట్ చేసామంటే ఈ షేప్ బెల్ట్ చిన్నాటికి మళ్ళీ జాయింట్ పడతాం, అంత బాగోదు. కాబట్టి ఈ లాంగ్ అనేది కొంచెం ఎక్కువగానే మీరు కటింగ్ చేసేసుకోండి. చూడండి, దీన్ని మనం ఓపెన్ చేసేసి అంటే మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ మనం స్టిచ్ చేసేటప్పుడు దీనికి కింద డబుల్ త్రిబుల్